Welcome to hi five news channel. Rajanna Sircilla జిల్లాలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను కలెక్టర్ సందీప్ కుమార్ ఝా కలెక్టరేట్ కార్యాలయం ఆవరణలో ఆవిష్కరించారు. అనంతరం జిల్లా పోలీస్ కార్యాలయం ఆవరణలోని పరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముందుగా కలెక్టర్ జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా అభివృద్ధి పనులు, వివిధ పథకాల సందేశాన్ని కలెక్టర్ వివరించారు. ఉత్తమ సేవలు అందించిన ఉద్యోగులు, సిబ్బందికి ప్రశంసా పత్రాలను ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, ఎస్పీ అఖిల్ మహాజన్, అదనపు కలెక్టర్ కీమ్యా నాయక్ అందజేసి అభినందించారు.
కలెక్టర్ గారి చేతుల మీదుగా.
श्रीमान गणतंत्र दिवस को परेड आपके निरीक्षण के लिए कोर प्रोड्यूस हाजिर है।
గణతంత్ర దినోత్సవ వేడుకలు పరేడ్ గ్రౌండ్ మైదానంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వేదికగా నిర్వహించుకుంటున్నాం. జాతీయ పతాకావిష్కరణ తర్వాత గౌరవ కలెక్టర్ గారు రాజన్న సిరిసిల్ల గౌరవ వందన స్వీకారం జరుగుతోంది. వచ్చినటువంటి సందర్శకులందరూ సందర్శకుల కోసం ప్రత్యేకంగా గ్యాలరీ ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి వేదికకు కుడివైపున ఉన్నటువంటి గ్యాలరీ ఏర్పాటు చేయడం జరిగింది. పాత్రికేయ మిత్రులు కుడివైపున ఉన్నటువంటి గ్యాలరీలో ఆసీనులు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. అలాగే
Republic Day marking the adoption of our Constitution on twenty-sixth January nineteen fifty. This day reminds us of the vision and sacrifices of leaders like Doctor B R Ambedkar and Mahatma Gandhi. Liberty, equality and fraternity to every citizen of India.
ఇప్పుడు వస్తాను.
More inclusive nation through our actions and responsibilities. Let us honor the sacrifices of our freedom fighters and the dedication of our armed forces, making India proud on the global stage. గౌరవ జిల్లా పాలనాధికారి గారి
प्रदान कीजिए।
పరేడ్ నిర్వహించడం జరుగుతోంది. పరేడ్ కమాండర్గా ఆర్ఐ.
అందరికీ నమస్కారం. భారత్ గణతంత్ర దినోత్సవం సందర్భంగా విచ్చేసిన అందరికీ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ప్రజాప్రభుత్వ ద్వారా జిల్లాలో అమలు చేస్తున్న పలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను మీ ముందు వివరిస్తున్నాను. నీటి నుంచి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు పథకాలు అమలు చేస్తూ నూతన రేషన్ కార్డులు అందచేయన ఉంది. రైతు రుణమాఫీ నాలుగు విడతల్లో నలభై నాలుగు వేల ఆరు వందల ఇరవై మంది రైతులకు మూడు వందల యాభై రెండు కోట్లు డెబ్బై నాలుగు లక్షలు రుణమాఫీ చేయడం జరిగింది. మహాలక్ష్మి పథకం జిల్లాలో సుమారు డెబ్బై మూడు కోట్ల నలభై ఒక లక్ష విలువ గల ఒక కోటి తొంభై ఏడు లక్షల మంది మహిళలు జీరో టికెట్ పై ప్రయాణం చేశారు. ఇందిరా మహిళా శక్తి మహిళలను కోటీశ్వర్లుగా చేయడమే లక్ష్యంగా ఇందిరా శక్తి పేరుతో పథకానికి ప్రజాప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇప్పటి వరకు మన జిల్లాలో మూడు ఇందిరమ్మ మహిళా శక్తి క్యాంటీన్లు ప్రారంభించుకొని విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ సరఫరా పథకం కింద జిల్లాలో ఇప్పటి వరకు తొంభై మూడు వేల నూట నాలుగు మంది కుటుంబ బ్యాంక్ ఖాతాలలో ఏడు కోట్ల ముప్పై ఐదు వేల ముప్పై ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేల రూపాయలు సబ్సిడీ ఖాతా సొమ్ము జమ చేయడం జరిగింది. గృహజ్యోతి కింద మార్చ్ ఒకటి నుంచి డిసెంబర్ వరకు తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు జీరో బిల్ జారీ చేయడం జరిగింది. ప్రభుత్వం ముప్పై ఆరు కోట్లు ముప్పై ఆరు లక్షల రూపాయలను చెల్లించడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు పథకం ఇందిరమ్మ ఇల్లు పథకానికి ప్రజా ప్రభుత్వం అమలు చేసుకుందు చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేసింది. గౌరవ్ సీఎం చేతు మీదుగా అభివృద్ధి పనులకు శ్రీకారం. తొమ్మిది వంద కోట్లు పైగా పలు అభివృద్ధి పనులకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శ్రీకారం చుట్టారు. డెబ్బై ఆరు కోట్లతో విజయ వేములవాడ శ్రీ రాజరాజేశ్వరి దేవాలయం అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ప్రజారోగ్యానికి భరోసా జిల్లాల్లోని ప్రభుత్వ దవాఖానాల దవాఖానాలలో ద్వారా మెరుగైన కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందించడం జరుగుతుంది. ప్రభుత్వ దవాఖానాల్లో వైద్య సాయానికి ఐదు నుంచి పది లక్షల వరకు పెంచడం జరిగింది. చందుర్తి, పెద్ద లింగాపూర్లో పిహెచ్ఎల్ పిహెచ్సిలలో ప్రారంభించాం. ఆరోగ్యశ్రీ ద్వారా పదమూడు వేల ఎనిమిది వందల అరవై ఒకటి మంది రోగులకు ముప్పై మూడు అరవై అరవై ముప్పై మూడు కోట్ల అరవై మూడు లక్షల ఇరవై నాలుగు వేల విలువైన వైద్య సేవలు అందించడం జరిగింది.
నెరవైన నేతన్నల కళ సిరిసిల్లలో ని నేతన్న నేతన్నలకు నేతన్న పొడుపు, నేతన్న భరోసా, నేతన్న భద్రత పథకం అమలు చేస్తున్నది. వేలాది కార్మికులకి మేలు జరుగుతుంది. వివిధ ప్రభుత్వ శాఖ క్లోత్ ఆర్డర్ పెండింగ్ బకాయిలు మూడు వందల ఎనభై కోట్లు చెల్లించి అలాగే అరవై ఆరు లక్షల ఆర్బీఎం క్లాత్ ఆర్డర్ కేటాయించడం జరిగింది.
పరేడ్ నిర్వహించడం జరుగుతోంది. పరేడ్ కమాండర్ గా ఆర్ఐ ఏ ఇలా పరేడ్ నిర్వహణ జరుగుతోంది.
దివ్యమైన ఉపాధి ఆర్థిక పునర్వాసం కింద దివ్యాంగులకు, ట్రాన్స్జెండర్లకు ఉపాధి కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం పెట్రోల్ బంక్ నిర్మించగా జిల్లా అధికార యంత్రాంగం ఆధ్వర్యంలో ఇరవై నాలుగు మంది దివ్యాంగులు ట్రాన్స్జెండర్లు ఉపాధి పొందుతున్నారు. మూడు వందల ఇరవై రెండు మంది దివ్యాంగులకు ఆరు వందల డెబ్బై నాలుగు సహాయ ఉపకరణాలు పంపిణీ చేయడం జరిగింది.